న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా హైదరాబాద్లో సన్బర్న్ పేరుతో నిర్వహించాలనుకున్న ఈవెంట్పై పెద్ద దుమారమే నెలకొంది నిన్న ఐఏఎస్లు ఐపీఎస్లతో జరిగిన మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్లో సన్బర్న్ షోలపై మండిపడ్డారు గోవా లాంటి రాష్ట్రాలే నిషేధించిన సన్బర్న్ షోలు ఉద్యమ నేపథ్యం ఉన్న తెలంగాణలో పెడుతుంటే పోలీసులు ఎలా అనుమతిస్తున్నారంటూ సీఎం ఫైర్ అయ్యారు ఒకవేళ పోలీసులు అనుమతి ఇవ్వకుంటే బుక్ మై షో అనే ప్లాట్ఫామ్ చిన్నపిల్లలకు డిస్కౌంట్లతో ఎలా టికెట్లు అమ్ముతోందని ప్రశ్నించారు సీఎం ఆదేశాలతో స్పందించిన సైబరాబాద్ పోలీసులు బుక్ మై షోపై ఈరోజు చీటింగ్ కేసును నమోదు చేశారు అనుమతులు లేకున్నా టికెట్లు విక్రయించడం నేరమని సన్ బర్న్ షోలకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణలో అనుమతులు ఇవ్వమని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారు ఉద్యమ నేపథ్యం ఉన్న తెలంగాణలో కజ్జాయ లాంటివి డ్రగ్స్ లాంటివి ఇక్కడ వచ్చి ఇక్కడ యువతను ఆక్రమించుకుంటున్నాయి ఇది అత్యంత ప్రమాదకరం నేను సైబ్రాబాద్ కమిషనర్ గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నా సన్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా డిజిటల్ లో ఇవన్నీ అప్లికేషన్స్ అంటు ఎమంటో వాడి కాల్ర్ ఎర్ మై నాట్ వాట్ టికెట్ చాంప్తున్నా బుక్ మై షో సో ఐ వెరిఫై విత్ మై కీపుల్ అసలు నేను టోర కమిషన్ ఎ తీసుకునే పర్మిషన్ తీసుకుకొంట 31త్ డే ని సన్ బర్ పార్టీ పెట్టు కిడ్స్ అండర్ 18 అసలు అట్లా మాటలు అలువేచే అండర్టీ వీల్లేదు ఈరోజు స్కూల్ పిల్లలు కూడా దే ఆర్ గివింగ్ సమ్ ఇన్సెంటివ్స్ సో అసలు ఆ బుక్ మై షో ఆ ప్లాట్ఫామ్ ఎవరిది ఈ సన్బర్న్ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నది ఎవరు చెప్తున్నా అంటే గతంలో నేరగాళ్ళకి ఒక విధానం ఉండేది ఇప్పుడు సైబర్ క్రైమే బిగ్గెస్ట్ టాస్క్ ఎందుకంటే సాంప్రదాయబద్ధమైన నేరాలు అంటారు కదా ఆ గీర ఇప్పుడు మొత్తం కంప్లీట్ గా సైబర్ క్రైమ్ बन케이పోయి అంటే ఏ ఏ నేరం కూడా గతంలో చేసే నేరం కన్వెన్షనల్ క్రైమ్ సంకారం గా ఇప్పుడు ద నేచర్ మార్చే నేచర్ మార్మై సైబర్ క్రైమ్ సైబర్ కనెక్టివిటీ తోని ఈ క్రైమ్ लोग వాల్గొంటున్నారు సో మీ సైబర్ సిస్టమ్ ని ఏదైతే వాడుకుంటూనారో వాళ్ళ బిజినెస్ గాని లేకపోతే ఆ క్రైమ్ కి బ్యాంగ్ ఇది ఇంకా స్ట్రెంగ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది దీని మీద కూడా మీరందరూ పోలీస్ అధికారులు ప్రత్యేకంగా ఫోకస్ పెట్టుకుండి ఈ ఇట్లాంటి ఈవెంట్స్ ఏమైనా వచ్చినాయంటే మీరు స్క్రూటినీ చేయండి దానివల్ల ఇన్కమ్ జనరేట్ ఆదాయ వనరుగా మీరు చూడకండి అవి ఎలాంటి కల్చర్ని మన దగ్గర ఇంజెక్ట్ చేస్తున్నాయి మన యంగర్ జనరేషన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాయి హుకా సెంటర్స్ కానీ పాపులర్లో జరిగే వ్యవహారాలు కానీ లేకపోతే ఇక్కడ సర్వర్ పార్టీలు సన్వన్ పార్టీలు ఆల్మోస్ట్ గోవా మహారాష్ట్ర కర్ణాటక బ్యాన్ చేసింది ఇంతకుముందు గోవా ఇచ్చిన దాంట్లో జరిగిన ఇన్సిడెంట్ అండ్ తోని గోవా గవర్నమెంట్ బ్యాన్ చేసింది మహారాష్ట్ర గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి క్యాన్సిల్ చేసింది కర్ణాటక గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి క్యాన్సిల్ చేసింది దీని గవర్నమెంట్ ను పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళని ఇన్వైట్ చేసి వెల్కమ్ చేసి తెలంగాణ రాష్ట్రంగా ఏదో కానీ ఇప్పుడు వాళ్ళు మరి మీ దగ్గర పర్మిషన్కి వచ్చినా రాలేదా లేదా అక్కడ ఇప్పుడు మై ఇన్ఫర్మేషన్ దిస్ నో సచ్ పర్మిషన్ బట్ సన్ అండ్ పార్టీ కలెక్టింగ్ మనీ ఫ్రమ్ నార్మల్ పీపుల్ సో విట్లాంటి విషయాలు మీరు కఠినంగా వివరించండి ఎంత పెద్దవాళ్ళైనా ఎంత వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమున్నా ఎవ్వరికి స్పేర్ చేయాల్సిన పని లేదు మీకు ఎవ్వరు మాట్లాడినా ఎవరిని వదలాల్సిన పని లేదు ప్రభుత్వం సంపూర్ణంగా పోలీస్ అధికారులు గంజాయి ముఖ్యంగా ఏ ప్రాంతం నుంచి ఎట్లా ట్రాన్స్పోర్ట్ అవుతుంది ఏమైతుంది మన దగ్గర పండించేది తక్కువ ఉండవచ్చు కానీ వినియోగించేది ఎక్కువైంది ఏ ప్రాంతంలో నుంచి మనకు మన ప్రాంతానికి గంజాయి ఏ రకంగా వస్తుంది ఏందనే దాని మీద కూడా మా పోలీస్ అధికారులు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం ఒకటే కాదు ఈరోజు ప్రతి జిల్లా ఎస్పీ మీ ప్రాంతాలలో మండల స్థాయి చిన్న చిన్న పట్టణాలలో కూడా కాలేజీలలో ఇది ఎక్కువగా వినియోగిస్తున్నారు మీరు ప్రత్యేకంగా అధికారులను నియమించండి సమాచారాన్ని సేకరించండి ఎవరున్నా కూడా ఎవరిని వదలడానికి మీరు లేరు